జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకోసమే ఈ రహస్యం. ఎవరూ లేకుండా ఒంటరిగా విను, వదులుకుంటే నష్టపోతావు అని మన వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా అమ్మవారి సందేశము. తల్లి, ఈరోజు నీ కోరిక తీరాల్సిందే, నువ్వు అనుకున్నది అందాల్సిందే, నీ చేతులకు అందుకే నేను వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న దాని గురించి చింతిస్తూ ఉన్నావు కదా, ఒకటి తెలుసుకో, భగవంతుడు నీకు కావాల్సింది తీసుకున్నప్పుడు అంటే దానికి మించి గొప్పది నీకు ఇస్తారని గుర్తుంచుకో. అమ్మా, ఈ జీవితంలో ఏది పోగొట్టుకున్నా పొందవచ్చు, కానీ భగవంతుడి మీద నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కూడా పోగొట్టుకోకు. మళ్ళీ అది అందుకోవడం కూడా కుదరదు కాబట్టి నేను చెబుతున్నాను వినుబిడ్డ. భక్తి అనేది పూర్తి నమ్మకంతో ఆధారపడి ఉంటుంది. మీ అమ్మ కావాల్సింది ఇస్తుందా లేదా అనే సందేహాన్ని నువ్వు పెట్టుకోకు. ఎన్ని రోజులు సందేహంతో పూజిస్తావో చెప్పు. భక్తి అనేది సందేహంతో ఉండకూడదమ్మా. నమ్మకంతో ఈ అమ్మని అడుగు, నీకు సకలం అందిస్తాను నేను. నీ దిగులంతా నీ చుట్టూ ఉన్నవారు ఏదో అనుకుంటారని, నిన్ను నిరాకరించారని, నిన్ను అవమానించారని నువ్వు దిగులు చెందకు. వారి గురించి ఎప్పుడూ ఆలోచించకు. వారి మీద కోపమే వద్దు. ప్రతినిత్యం కొలిచేస్తున్న నిన్ను పిచ్చివాడు అన్నారు, బిచ్చగాడు అన్నారు, నిందలు వేశారు. అయినా సరే ఓపికతో ఉన్నావు కదా. నువ్వు కూడా నా భక్తురాలివేగా, ఓపికతో ఉండు తల్లి. ఎదురుచూడు, ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. నువ్వు బాధపడకుండా ఉండు. అన్నింటికీ కూడా ఒక దుమ్మలా నిన్ను నేను సరిచేస్తానమ్మా. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. తప్పకుండా నీ యొక్క మనసు ప్రశాంతంగా ఉండేలాగా నేను చేస్తాను. నీ యొక్క మనసు కూడా తేలికపడుతుంది బిడ్డ. అతి త్వరలో నీకు అన్ని కోరికలు తీరే కాలం, మంచి యోగ కాలం తప్పకుండా వస్తుంది. ఎదురు చూడు.
నువ్వు 10 మందికి సహాయం చేస్తావు కదా, 10 కాలాలు చల్లగానే ఉంటావు తల్లి. నువ్వు ఈ అమ్మ బిడ్డవు కాబట్టి నువ్వు ఎటువంటి సమస్య ఏర్పడినా సరే ధైర్యంగా నా పక్కన అమ్మ ఉన్నారు అని నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే నన్ను దాటి వెళ్ళవలసిందే. నిన్ను హేళన చేసిన వారికి సరి అయిన సమాధానం నేను చెబుతాను తల్లి. నీ ఎదుగుదల భవిష్యత్తులో గెలుపు వారికి సమాధానం. దాన్ని అందుకే దారి చూపే బాట నేను వేస్తాను కదా, ఆ బాటలోనే నడువు. నీ వెనకాలే నువ్వు నమ్ముకున్న ఈ అమ్మ కూడా ఉంటుంది తల్లి. నువ్వు వెళ్ళే దారిలో నీకు ఆటుపోట్లు ఎదురవ్వచ్చు, ఆందోళన చెందకు. అంతా నీకు మంచే జరుగుతుంది. కాలం అంతా కూడా నీకు అనుకూలించే వరకు ఎదురు చూడు తల్లి. మోసాలు కష్టాలు అన్నీ కూడా నిన్ను చుట్టుముడతాయి అనుకో. అలాంటప్పుడు దేనికి కూడా భయపడకు. రాత్రి వస్తేనే కదా ఉదయం పోతుంది. అలాగే నీ జీవితంలో కూడా ఉదయం అనేది తప్పకుండా వస్తుందమ్మా. అమావాస్య తర్వాత పౌర్ణమి ఎలా వస్తుందో కష్టకాలం పోయే సుఖకాలం తప్పకుండా వస్తుంది. జీవితం అన్నాక రెండింటినీ అనుభవించాల్సిందే కదా. ఈ విధంగా నువ్వు పాటించక తప్పదు. ప్రతి మనిషి జీవితంలో జరిగేది ఏమిటి అమ్మా? నా జీవితంలో అమావాస్య పౌర్ణమి అనేవి ఉండవా? తప్పకుండా వస్తుంది బిడ్డ. నీ జీవితంలో వెలుగు వస్తుంది. కానీ నువ్వు ఆ పౌర్ణమిని చూడగానే చూడను అనవద్దు. నువ్వు చీకటి నీకే బాగా అలవాటు పడిపోయావు. పౌర్ణమి వచ్చినా సరే నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. నీ మనసులో దిగులు అనే అమావాస్య ఉన్నంత వరకు నువ్వు సంతోషం అనే వెలుగును చూడలేవు. కాబట్టి ఎప్పుడూ నీ జీవితంలో దుఃఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి వాటిని తెలుసుకుని బాధపడవద్దు. నీకు రాబోయే పౌర్ణమిలో వెలుగును చూసి ఆనందపడు. నిదానంగా ఉండు బిడ్డ. నీ యొక్క జీవితంలో అంతా సంతోషం ఉంటుంది. నువ్వు ఏది చేసినా కలిసి వస్తుంది. నువ్వు ఏదైనా సరే నిన్ను బాధ పెట్టినా సరే వదిలే. ఒక రాయిని బాగా కొడితే శిల్పంగా మారుతుంది కదా. అలాగే ఈ కష్టాలు తొలగాలి అంటే ఈ కష్టాలు అనుభవించవలసిందే. పాపాలన్నీ తొలగిపోతే నిరంతరం నీకు ఆనందంగా ఉంటుంది బిడ్డ. నేను ఎప్పుడూ కూడా సంపూర్ణ శిల్పంలా తయారు చేస్తాను. రేపటి నుండి అంతులేని సంతోషం నీ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. మీ అమ్మను ఉన్నాను కదా, అమ్మ అని పిలిచావు, నన్ను ఎప్పుడూ చేయవదలనమ్మా. అమ్మను ఎప్పుడూ పూజించు, నీకు కష్టాలు అంటనివ్వను. ఈరోజు నీకు ఈ సత్యవాక్కు ఇస్తున్నాను. నీకున్న బాధలు రోగాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. నీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే నేను పోగొడతాను తల్లి. ఎలాంటి కొరతలు ఉన్నా అన్నీ నేను తీరుస్తాను. నీ జీవితంలో విజయం అనేది నీ సొంతం అవుతుంది తల్లి. ఇంకా నువ్వు నిశ్చింతంగా ధైర్యంగా ఉండు అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మన కోసం తీసుకొచ్చారండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి సందేశంతో మళ్ళీ మనందరం కలుద్దాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.